ఎగ్జామ్స్ అయిపోయినా లేవో అప్పుడే మా డాడీ అయితే విజయవాడకు పోదామని ప్లానింగ్ చేసిండు. అందుకని మేమైతే ఇప్పుడు దారిలో ఉన్నాం.
మేమైతే ప్రతి సంవత్సరం విజయవాడకు వెళ్తాము. ఈ సంవత్సరం కూడా వెళ్తున్నాము. మాకే ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ విజయవాడ కనకదుర్గమ్మని అయితే దర్శనం చేసుకుంటాము. దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే ప్రకాశం బ్యారేజ్, కృష్ణా నది పైన ఉంటుంది. ఈ బ్రిడ్జ్ దాటినట్టయితే మనకు అక్కడ కనకదుర్గమ్మ దేవాలయం అయితే కనిపిస్తుంది. అక్కడ కనిపిస్తున్న బ్రిడ్జ్ నుంచి అయితే ట్రైన్ వెళ్తుంది. నదిలో అయితే వాటర్ చాలా తక్కువనే ఉన్నాయి చూడండి. మాకైతే విజయవాడ 232 కిలోమీటర్లు వస్తుంది. మాకు జర్నీకి అయితే 5 అవర్స్ పట్టింది. పొద్దున 6కి వెళితే అక్కడికి వచ్చే వరకు 11 అయిపోయింది. రావడానికి 5 అవర్స్, పోవడానికి 5 అవర్స్ పడుతుంది మాకు. కనకదుర్గమ్మ గురించి అయితే నేను కొన్ని విషయాలు చెప్తాను. మనకున్న అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి ఈ బెజవాడ కనకదుర్గమ్మ వారు. ఇక్కడ అమ్మవారి ఎడమ చెయ్యి పడిన ప్రదేశము. ఈ అమ్మవారు కొలువైన కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఇక్కడ అర్జునుడు శివుని గురించి తపస్సు చేసిన ప్రదేశం ఇది. ఈ కొండ అనేది కృష్ణానదికి ఒడ్డున ఉంటుంది. పురాణాల ప్రకారము అమ్మవారు మహిషాసురుని సంహరించిన తర్వాత ఇక్కడ వచ్చి కొండపైన కొలువైనట్టు మనకు చరిత్ర చెప్తుంది. ప్రతి సంవత్సరము ఆశ్వీజ మాసంలో శుద్ధ పాడ్యమి మొదలుకొని దశమి వరకు అమ్మవారికి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఎంతో ఘనంగా జరుగుతాయి ఉత్సవాలు అనేవి. మనకు అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇలా ఎంతో ఘనంగా అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అయితే జరుగుతాయి. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారము కృష్ణమ్మ దుర్గమ్మ యొక్క ముక్కు పుడకను అంటినట్టయితే ఈ ప్రపంచం అంతమవుతుందని పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో తెలియజేయడం జరిగింది. కలియుగము అంతమయ్యే కాలంలో ఆ విధంగా జరుగుతుందని బ్రహ్మంగారు మనకు తెలియజేశారు. కింద ప్రవహిస్తున్న కృష్ణమ్మను అంత హైట్లో ఉన్న దుర్గమ్మను అంటుకోవాలంటే చాలా వరదలు వచ్చినప్పుడైతేనే ఆ విధంగా జరుగుతుంది. అందుకే బ్రహ్మంగారు ముందే కాలజ్ఞానంలో తెలియజేశారు.
మేము ఆలయం దగ్గరికి వచ్చేసాము. దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనాలు కూడా టికెట్ ఉంటుంది. ఫ్రీ దర్శనం అయితే ఫ్రీ దర్శనం కూడా చేసుకోవచ్చు. 200, 500 టికెట్స్ కూడా ఉంటాయి. కావాలనుకుంటే టికెట్స్ ద్వారా కూడా దర్శనం చేసుకోవచ్చు.
ఫ్రీ దర్శనం 300, ఇంకా 500.
కొండపైనకి వెళ్ళడానికి మెట్ల దారి. కొందరు మొక్కుకున్న విధంగా బొట్లు పెట్టుకుంటూ వెళ్తున్నారు. కొందరేమో ఆర్థిక పూర్వం బిళ్ళలు వెలిగించుకుంటూ వెళ్తున్నారు. మన ఇష్టము. ఈ విధంగా కూడా మెట్ల దారి ద్వారా కూడా వెళ్ళొచ్చు కనకదుర్గమ్మ దగ్గరికి. ఈ మెట్ల దారిలో వెళ్ళేటప్పుడు మనకు ఒకవైపు ఏమో ఆంజనేయ స్వామి ఆలయము, ఇంకోవైపు విఘ్నేశ్వరుని ఆలయం అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ దర్శనం చేసుకొని ముందుకు మెట్ల దారి గుండా వెళ్ళొచ్చు. దర్శనం అయితే చేసుకున్నాము మేము. చేసుకొని కిందికి వస్తున్నాము. వస్తుంటే ఇక్కడ గృహలు కనిపించాయి. వీటిని అక్కన్న మాదన్న గృహలు అంటారంట. చూడండి, లోపలికైతే పోనిస్తలేరు, కానీ బయట నుంచి అయితే చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ గృహలైతే. అక్కడ ఒక మండపం కూడా మనకు కనిపిస్తుంది. ఈ గృహలను చూసినట్లయితే మన పూర్వీకుల యొక్క పనితీరు అనేది మనకు చాలా చక్కగా అర్థమవుతుంది. చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో ఆ గృహలని. ఈ విధంగా అయితే మా దర్శనం అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.